అమ్మ పాడిన పాట జోలపాట ఆల్ఫా తీటా డెల్టా తరంగాలు వస్తాయండి. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద యో అని చిన్నప్పుడు మనకి కథల్లో చెప్పినప్పుడు కావచ్చు, లేదనుకుంటే ఒళ్ళో పడుకోబెట్టుకుని హాయిగా అన్నప్పుడు కావచ్చు, అల్లరి అల్లరిగా ఉండే పిల్లలు నెమ్మదిగా ఆల్ఫాలోకి వెళ్తారు, తర్వాత తీటాలోకి వెళ్తారు, తర్వాత డెల్టాలోకి వెళ్తారు. అమ్మ ప్రేమ యొక్క గొప్పదనం, అమ్మ ఒడి యొక్క గొప్పతనం, అమ్మ ఆత్మీయత యొక్క గొప్పతనం, అమ్మ యొక్క ఆలింగనం యొక్క గొప్పతనం. అమ్మ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం, ఉన్నప్పుడు లెక్క చేయరు, కానీ అమ్మ యొక్క ప్రేమ ఆత్మీయత కావాలనుకుంటుంది. ఇప్పుడు అమ్మ ఒళ్ళో పడుకుంటే అమ్మ చనిపోయినా సరే ఉన్నా సరే అటువంటి కిరణాలు సింపుల్గా మీరు హిప్నాటిక్ తరంగాలు ఆ ఆల్ఫా తీటా డెల్టా మూడు వచ్చేటట్టుగా ఒక టెక్నిక్ చెప్తాను చూడండి. ఈ టెక్నిక్లో మీరు రెగ్యులర్గా చేయడం మొదలు పెడితే మీలో ఆల్ఫా ముందు వస్తుందండి, తర్వాత తీటా వస్తుంది, డెల్టా కూడా వచ్చేస్తుంది. సింపుల్ టెక్నిక్ అని చూడండి ఒకసారి. టటైన్ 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 అంతే. కళ్ళు మూసుకోవచ్చు, తెరవచ్చు. ఇలాగ అనుకోవడం. కళ్ళు మూసుకొని అనుకుంటే అమ్మను గుర్తు తెచ్చుకోండి, అమ్మ ఒడిని గుర్తు తెచ్చుకోండి, అమ్మ ఆత్మీయతను గుర్తు తెచ్చుకోండి, అమ్మ ఒళ్ళో పడుకున్నట్టు గుర్తు తెచ్చుకోండి, అమ్మ మిమ్మల్ని నిద్రపుస్తున్నట్టు గుర్తు తెచ్చుకోండి. హాయిగా ఫీల్ అవ్వండి, హాయిగా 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 ఫీల్ అవ్వండి. కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసేటప్పటికి మీలో మెదడు తరంగాలు ముందు ఆల్ఫా, తర్వాత తీటా, తర్వాత డెల్టా వస్తాయండి. ఈ టైంలో మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసినట్టుగా, నువ్వు పడిపోయావు అనుకోండి, ఏమి లేదురా ఉప్పు తింటే పారిపోయి పప్పు తింటే ఊరిపోయి ఉస్ అంటుంది అమ్మ చిన్నప్పుడు, మంత్రం వేసేసాను తగ్గిపోయి ఉంటుంది. నువ్వు ఏడుతూ ఏడుతూ వచ్చావు, ఎక్కడెక్కడో బాధపడ్డావు, అమ్మ దగ్గరికి వచ్చేటప్పటికి ఏరా నాన్న ఏం కావాలరా నాన్న, రా నాన్న బంగారు తండ్రి అనేటట్టు తగ్గిపోతుంది. హీలింగ్ కెపాసిటీ. ఇప్పుడు మనం ఇలా అనుకున్నప్పుడు alpha theta delta healing start అవుతుంది. ముందు ఆల్ఫా వస్తుంది, తర్వాత తీటా వస్తుంది, తర్వాత డెల్టా వస్తుంది. ఇప్పుడు మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య హిప్నోసిస్ రూపంలో వచ్చి మీ అమ్మ పరిష్కరిస్తుంది. అనారోగ్యంగా ఉందనుకోండి, నీరసంగా ఉందనుకోండి, హీలింగ్ కెపాసిటీ వస్తుంది. ఫెయిల్యూర్ అవుతుంది అనుకోండి, ఒరే నువ్వు చాలా తెలివైనడురా, నువ్వు ఏదో తక్కువ మార్కులు వచ్చినాయి, ఈసారి నువ్వు ప్రయత్నిస్తే బ్రహ్మాండంగా ఉంటాను అమ్మ ఎంకరేజ్ చేసినట్టుగా హిప్నాసిస్లో నీకు నువ్వు సెల్ఫ్ మోటివేషన్ చేసుకోగలుగుతావు.
సక్సెస్ నీకు వస్తుంది, సంతోషం నీకు వస్తుంది, ఆనందం నీకు వస్తుంది, సారో కూడా పూర్తిగా తగ్గిపోతుంది. నీకు తెలియకుండానే నీ జీవితం నీ చేతుల్లోకి వచ్చేస్తుంది. ఇండైరెక్ట్గా అమ్మ చేతుల్లోకి వచ్చినట్టు అమ్మ బ్లెస్సింగ్స్, అమ్మ ఓదార్పు, అమ్మ ప్రేమ, ఆత్మ ఆత్మీయత ఎవ్రీథింగ్ వచ్చేస్తాయండి. ఇక్కడ తర్వాత ఏమనుకోవాలి, సజెషన్లు ఇచ్చుకోవాలి. పెయిన్ ఉంటే పెయిన్కి సజెషన్స్, నిద్ర పట్టకపోతే నిద్ర పట్టడానికి సజెషన్స్, డబ్బు సంపాదించడానికి డబ్బు సంపాదించడానికి ఎఫర్మేషన్స్, విజువలైజేషన్స్ ఇచ్చుకుని మిక్స్ చేయండి. ముందు ఇలా అనుకున్న తర్వాత ఏమన్నా delta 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 alpha alpha theta theta delta. ముందు బీటా నుంచి ఆల్ఫాకి వెళ్తాం, ఆల్ఫా నుంచి తీటాకి వెళ్తాం, తీటా నుంచి డెల్టాకి వెళ్తాం. ఆ తర్వాత విజువలైజేషన్ చేయండి. విజువలైజేషన్తో అఫర్మేషన్ చేసుకోండి. మీరు ఏది కోరుకుంటున్నారో అది నిజంగా జరిగినట్టుగా జరుగుతుంది, జరుగుతుంది. ఫ్యూచర్ టెన్స్లో కాదు, జరిగింది ప్రజెంట్ టెన్స్లో విజువలైజ్ చేసుకోండి. ఆ దాంట్లో మీరుంటే ఎంత ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు సో ఇది చేసుకోండి. అది అయిపోయిన తర్వాత అవన్నీ నిజాలని అఫర్మేషన్ చేసుకోండి. నెమ్మదిగా మళ్ళీ కళ్ళు మూసుకుంటారు, ఒకసారి ఇచ్చేసుకుంటారు. I can, I'm the best, you are the best. Bye bye.